Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సకల దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి అంగదుని పద్యం అరయ సమీర సూతి అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి raagam(Naagavalli), Nagavalli రాగం. ఇది 22వ మెడకర్త కరహరప్రియ రాగజన్యం నాగవల్లి. స రి మ ద ని స స ని ద మ రి స. ఈ నాగవల్లి రాగం యొక్క స్వరస్థానములు స షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, మా శుద్ధ మధ్యమం, ద చతుశ్రుతి దైవతం, ని కైసిక నిషాదం, పై షడ్జమం. ఆరోహణం అవరోహణం కూడా ఇంతే. పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, శుద్ధ మధ్యమం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. సా ని ద మ రి సా. ఇది నాగవల్లి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి. ఈ వీడియోని షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మిత్రులారా, మరి నా వీడియోని మీరు లైక్ చేసినందువల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి కనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేసి ప్రోత్సహించమని, మంచి కామెంట్ అందించి ఈ వీడియోకి మీరు మీ యొక్క ప్రోత్సాహాన్ని అందించమని కోరుకుంటూ ఇప్పుడు నాగవల్లి రాగంలో అంగదుని పద్యం. శ్రీరామచంద్రస్వామి వారితోటి అంగదుడు ఆంజనేయ స్వామి వారి యయాతికి ఇచ్చిన అభయం గురించి విన్నవించుకొని చెప్తున్నటువంటి పద్యం ఇది. రవికుల చంద్ర అరయ సమీర సూతి, అరయ సమీర సూతి భవదర్పణ చేసి భుజించునట్టి ఆ తరుణమును యయాతి అతి దైన్యముతో అటకేకు తెల్చి తచ్చరణములనంటి మ్రొక్కి, హే శరణాగత త్రాణ దీక్షాబద్ధ కంకణ, హే వాయునందన, కపి సత్తమా, బ్రోవుమటంచు వేడ. అంతట మా ఆంజనేయుడు అతి దీన మనస్కుడై సాదరమున వానికై యదయదానమసంగే కృపాంతరంగుడై రామా శ్రీరామ రఘురామ రామా శ్రీరామ రామ సీతారామ జానకి రామ.
శ్రీరామ దయాగుణ సాగరా.
రామ
కరుణాభిరామ కరుణాభిరామ కరుణాభిరామ.